ఉత్తరప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటో తెలిసి, సంభాల్ ఉదంతంలో మసీదు నుంచి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళకి, షాపులకి, అన్నిటికీ దాదాపు 120 నుంచి 150 వాటికి కరెంట్ ఆ మసీదు నుంచినే వెళ్తుంది. ఆ మసీదుకేమో ఫ్రీ కరెంట్, అంటే ప్రభుత్వం అప్పుడు సమాజ్వాదీ పార్టీ టైంలో ఇచ్చారు, మసీదులకి చర్చిలకి ఫ్రీ, గుళ్ళు మాత్రం డబ్బులు కట్టాలి, అది కూడా కమర్షియల్ రేటు కట్టాలి. ఆ విధంగా మసీదుకి డబ్బులు ఫ్రీ కాబట్టి ఆ ఫ్రీని చుట్టుపక్కల దాదాపుగా 170 180 షాపులకి అక్కడ ఉన్న ఇళ్ళకి ఇచ్చారని మాట్లాడుకున్నారు. ఇందులో ఇప్పుడు ఇంకో కొత్త విచిత్రమైనటువంటి అంశం తేలి, సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అక్కడ గెలుచున్నారు. సమాజ్వాదీ పార్టీ ఎంపీ పేరు జియావుర్ రెహమాన్ బర్క్. అతని ఇంటికి అసలు కరెంట్ మీటరే లేదట. కానీ ఆయనకి దాదాపుగా 12 ఏసీలు ఉన్నాయట, ఫుల్ ఫ్లెడ్జ్డ్ పవర్ సప్లై ఉంది, అట్లాగే దాన్ని ఏమంటారు చుట్టూత ఫెన్సింగ్, దానికి పవర్ సప్లై ఉంది. అంటే ఓ రకంగా చెప్పాలంటే నెలకు ఒక 2-3 వేల యూనిట్లు కరెంటు వాడతాడు ఆయన. కానీ అతనికి కనీసం కరెంట్ కనెక్షన్ లేదు, అధికారిక కనెక్షన్ లేదు. ఇప్పుడు ఆ ఇంటికి మీటర్ పెట్టిస్తున్నది యోగి ఆదిత్యనాథ్ సర్కార్, కనెక్షన్ ఇప్పించి మీటర్ పెట్టిస్తున్నది. అయితే అందుకు అతను ఒప్పుకోవట్లేదు. తాజాగా దీంతో ఉత్తరప్రదేశ్ పోలీసులు రంగప్రవేశం చేసి బలవంతంగా మీటర్ పెట్టేటటువంటి పరిస్థితి. ఎలా ఉంది అక్కడ వాతావరణం అనేది ప్రత్యక్ష సాక్ష్యం. ఎంతకాలం ఎంతటి ఆటవిక పాలన నడిచిందంటే.